Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. పార్వతీపురం జిల్లాలో మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల అక్రమ రవాణాను, వినియోగాన్ని పూర్తిగా అరికట్టాలని జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. గ్రామ స్థాయిలో డ్రగ్స్, గంజాయి నివారణపై అవగాహన కల్పించాలని అన్నారు. ఇందుకోసం ప్రతి పది ఇళ్లకు ఒక వాలంటీరును ఏర్పాటు చేసుకుని ప్రచారం నిర్వహించాలని సూచించారు. అలాగే ప్రతి కళాశాలలోని విద్యార్థులకు డ్రగ్స్ అక్రమ రవాణా, గంజాయి, మత్తు పదార్థాల నివారణ పట్ల అధ్యాపకుల ద్వారా చైతన్యపరచాలని తెలిపారు. గ్రామాల్లోని స్వయం సహాయక సంఘాల్లోని మహిళలతో అవగాహన కార్యక్రమాలను నిర్వహించి వారిని ఇందులో భాగస్వాములు చేయాలని పిలుపునిచ్చారు.
ఫస్ట్కి మళ్ళీ మీటింగ్ ఉంది సార్. దాని బదులు
So make it part of regular agenda point in this meeting. తీసుకోండి, మీరు రెవెన్యూ తీసుకోండి. Otherwise if it is possible both of you sub collector, D S P అందరూ కలిసి let us have a common teleconference with S H Os and tahsildars and uh, village level officers also if possible. Otherwise let them conduct at their level, mandal level. మీరు మండల్ లెవెల్ ఆఫీసర్స్ మీరు కండక్ట్ చేయండి coordination teleconference. Just matter of ten minutes, will note down all the instructions. ముందర పదహారు మంది చేస్తారు. ఎవరన్నా ఉన్నారా ట్రైబల్ వెల్ఫేర్? అంటే హాస్టల్స్లో ఉన్న పిల్లల్ని తీసుకెళ్ళి విజిట్ అనేది నాకు ప్రతి చోట జరిగింది అనేటువంటిది మీరు కలెక్టర్ అవేర్నెస్ యాక్టివిటీస్ కండక్ట్ చేయండి.
విశాఖ జిల్లా తొంభై ఏడవ వార్డు.